పెట్టిరిరా పవనాకు గవనములు గరుడ పచ్చలు మణిద్వీపాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు వజ్రపు కోటలు వైడూర్యాలు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసగే అగ్నిములు మణిద్వీపానికి మహానిధులు భక్తి మహానిధులు కస్తూరి మల్లిక ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి నిధులు సువర్ణ రహిత సుందర గిరులు అనంతదేవి పరిచారకులు గోమేదికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాలు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు సృష్టి స్థితి లయ కారణములు మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన సంపదల తులతూగేరు శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు. సౌగంధాలు సురాగలవు మధుర మధుర వేదముల ఉపనిషత్తులు పదహారు రేకుల పద్మశక్తులు మణి జగములు దివ్య శక్తులు మణి
అయ్యా ఒకసారి కొంచెం అయ్యా. ఓం దేవీం వాచమిదంత దేవాస్తాం విశ్వరూపా పశవా వదంతి దైవీ స్వస్తరస్తనాః స్వస్తర్మానుషేభ్యः ఊర్ధ్వం.
గణపతి పరివారములు మంత్రిని దండిని శక్తి సేనలు కాళికలాంటి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సముద్రములనంత యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నవీన మణిద్వీపానికి మహానిధులు.
లలితా సహస్రనామం పూజ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ఏలూరు నగర ఎమ్మెల్యే గారైన శ్రీ బడేటి చంటి గారికి సతీమణి మీనా.
కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, పదహారు వనములు, గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు.
ఏలూరు సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర కమిటీ వారి ఆహ్వానం మేరకు మన దక్షిణ వీధి నూట యాభై సంవత్సరాల చంటి గారికి, మేనా గారి దంపతులకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తీరని దేవీ సేనలు, నటనాచార్యులు, సంగీత మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వే అడు మణిద్వీపములో మణిఘన ఖచిత సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాలు, వరాలను సగే పదాలు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు, నవనవనిధులు, అష్టదిక్కులు, దిక్పాలకులు, సృష్టికర్తలు, శివలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. వీర ఇంద్ర వరుణ దేవులు, శుభాలనసగే అగ్నివాయు
చంటి గారు అందరూ ముందుకు రావాలి.
పురుషాదు నానా సౌందర్యాలు, సకల వేదములు, ఉపనిషత్తులు, పదహారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
అన్నా రాజన్న వెనక్కి పెట్టానా?
మన ఈ గంగానమ్మ జాతర చేసుకోవడానికి అవకాశం ఇచ్చి, ఈ పూజా కార్యక్రమాలు కానీ ఈ జాతర చేయడానికి అవకాశం ఇచ్చిన మన అన్న బడేటి చంటి గారికి, మీనా గారి దంపతులకు మా ఏలూరు సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర తరపున ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు.
దివ్య పురుషులు, బ్రహ్మలు, మణిద్వీపానికి మహానిధులు. కుమారస్వాములు గరుడ భవనం మణిద్వీపములు గంధర్వాలు మహానిధులు.
ఇంత పెద్ద కార్య మా ఏలూరు సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర కమిటీ,
పంచపురా అర్థాలు మణిద్వీపానికి మహానిధులు.
అలాగే మన నాయకులు కూడా
పద్నాలుగు లోకాలన్నిటిపైన లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీప వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు, అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు, అష్ట సంపదల తులతూ.
ఆనేపల్లి తిరుపతి గారు, రెడ్డి నాగరాజు గారికి స్వాగతం, స్వాగతం.
తొమ్మిది దోహాలతో ఈ శ్లోకం రాశారు. అమ్మకు నవశక్తి ఇష్టం కాబట్టి దీన్ని ప్రతిరోజు తలచారు.
పండు ఇటు పంపించు, పండు ఇటు. మన నూట యాభై సంవత్సరాల కాలంలో నిర్వహించిన మన జాతర చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన
సార్ సార్ ఒకసారి. విజ్ఞప్తి. మరి ఈ రోజున ఎంతో వైభవంగా గతం నుంచి కూడా ఎంతో వైభవంగా చేసుకుంటున్నాము. వారికి ఈ సందర్భంగా.
పరిపూర్ణనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గాయత్రి పట్టుకో, గాయత్రి పట్టుకో, నువ్వు కూడా పట్టుకో పట్టుకో. సరే చూడు గాయత్రి. ఓకే.
మరి చెప్తారు.
సర్వజన సమ్మేళన జాతర ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఏదైతే గత నలభై సంవత్సరాలుగా దక్షిణ వీధి ప్రజలందరూ కూడా వాళ్ళ చిరకాల కోరికగా ఏదైతే మనసుల్లో కోరుకుంటున్నారో అది నేను అధికారంలో ఉన్నప్పుడు ఆ అమ్మవారి దయ వల్ల అమ్మవారి నోటెంట మాట వచ్చినట్టుగా మీ అందరూ కూడా చేసుకునే అవకాశం నేను అధికారంలో ఉన్నప్పుడు రావటం నా అదృష్టంగా భావిస్తున్నా. అందరూ కూడా కమిటీ వారు ఉన్నారో అందరూ కూడా మరి మొట్టమొదటిసారి నుంచి అన్ని కమిటీల వారితో కూడా సహకరించుకుంటూ వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని మరి ఏ ఇబ్బందులు లేకుండా జరుపుకుంటున్నారు. తప్పనిసరిగా మరి జనవరి ఇరవై ఆరు వరకు కూడా నిర్విఘ్నంగా ఇదే విధంగా మరి జాతర మహోత్సవాన్ని జరుపుకోవాలని కమిటీ వారిని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈరోజు జరిగిన మీటింగ్లో కూడా వాళ్ళు కూడా తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా వాళ్ళు సహకరించారు, వీళ్ళు సహకరించారు. మీ అందరినీ కోరుకునేది ఏదైతే దక్షిణ వీధి వారిని ఒకటే, అమ్మవారు ఏదైతే ఈ సంవత్సరం చేయించిందో మళ్ళీ వచ్చేసరికి మీ అంతటి మీకు అన్నీ కూడా మీ అవకాశం మీకు వస్తుంది. మీరు ఎవ్వరూ దేనికి ఇచ్చేయకోకుండా సమన్వయంతో ఇది తప్ప ఏదైతే మీరు మొట్టమొదటిసారి చేసుకుంటున్నారో పెద్దరికంగా మీరు చేసుకునేటట్టుగా మీరందరూ కూడా దాన్ని ఇచ్చేస్తే రేపు భవిష్యత్తులో దక్షిణ వీధి జాతర వారు ఫస్ట్ టైమే ఈ విధంగా చేశారు, ఇప్పటికే మీరు చాలా గొప్పగా చేశారు. అందరూ కూడా మీరు ఫస్ట్ టైం అయినా కూడా అన్నీ తెలుసుకుని బాగా చేస్తున్నందుకు మిమ్మల్ని కూడా ఏలూరు జనంతో కూడా అభినందిస్తున్నారు. తప్పనిసరిగా దాన్నే మీరు జనవరి ఇరవై ఆరుకు తీసుకెళ్ళండి. అమ్మవారే తర్వాత మళ్ళీ జరిపే జాతరని అమ్మవారే జరిపించుకుంటుంది. అందరూ కూడా ఏదైతే మీరు అందరితో కూడా కలిసిమెలిసి తూర్పుతో పాటు పవర్పేట అందరితో కూడా మీరు కూడా కలిసి చేసుకుంటున్నారు. అందరూ కూడా అమ్మవారు ఎక్కడున్నా సరే అమ్మవారు అందరి మనసుల్లో కూడా ఉంటుంది. తప్పనిసరిగా మనమందరం కూడా ఏలూరు ప్రజలందరూ కూడా అమ్మవారి దీవెనలు పొందాలనే ఉద్దేశంతో మనం ఈ జాతర కార్యక్రమం చేస్తున్నాం. మీరందరూ ఏదైతే ఉన్నారో మీ చుట్టాలని, మీ బంధువుల్ని అందరినీ కూడా దక్షిణ వీధిలో మొట్టమొదటిసారిగా జరుగుతుందని చెప్పి ఎక్కడి నుంచైనా రాష్ట్రంలో ఎక్కడున్నా సరే అందరినీ కూడా ఇక్కడ రప్పించే ఏర్పాటు మీరు చేసుకోవాలి. అప్పుడు అంత వైభవంగా జరుగుద్ది.
నేను చేసింది మీకు జాతర చేసుకోవటానికి. ఆ జాతరను వైభవంగా చేయించుకోవాల్సిన బాధ్యత అమ్మవారు చూసుకుంటే మీరు కూడా దానికి సహకరించుకోవాల్సిన అవసరం మీ అందరూ కూడా ఉంది. అందరూ కూడా చుట్టాలని, బంధువులు అందరిని కూడా పిలుచుకోవాలి. ఎంతమంది ఉన్నారో ఐదు నాలుగు తరాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలవండి, పిలుచుకోండి. జనవరి ఇరవై ఆరు అత్యంత వైభవంగా అమ్మవారిని సాగనంపేటప్పుడు అందరూ కూడా తప్పనిసరిగా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. తప్పనిసరిగా నన్ను దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు నేను కూడా మరి ఇది రెండోసారి రావటం, అమ్మవారి ప్రతి కార్యక్రమంలో కూడా ఏదైతే వి నిర్విఘ్నంగా జరుగుతుందో ఈ కార్యక్రమంలో అందులో అత్యంత వైభవంగా జరిగే రోజుల్లో ప్రతి, అందుకంటే అన్ని చోట్ల నేను పాల్గొన్నాను కాబట్టి ప్రతి దగ్గర కూడా నేను తప్పనిసరిగా బాగుండాను. అలాగే అందరూ కూడా ఏదైతే అమ్మవారి దీవెనలు పొంది అందరూ కూడా మంచి సుఖశాంతులతో ఉండాలి, అమ్మవారి మన అందరిని కూడా చూసుకుంటుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ముత్యాలు ఒకసారి ఉండు. తులసి ఇటు చూడు.
ఏలూరు నగర్ ఎమ్మెల్యే గారైన బడేటి చంటి గారికి, మరి సతీమణి మీనా గారికి కూడా మా హేలాపురి గణేష్ ఉత్సవ కమిటీ
ముచ్చు జర వ్యాధి నివారిణికి జయ జయ ధ్వనులతో
తులసి ఎక్కడ తులసి రావాలి ఇక్కడికి.
రంగినికి కమలవాసినికి హారతులీయరే హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా సౌభాగ్యవతులంతా పసుపు కుంకుమ.
మాతా మహారాజ్నికి, శ్రీచక్ర ప్రవాసికి, లలితా మాతకు, మహాసంపద మళ్ళీ ప్రవాసికి, బంగారమ్మ తల్లికి, పోతరాజు బాబుకి, ఆది మహాలక్ష్మి తల్లికి.
వినుకొండ అంకమ్మకు.
ఒకసారి ఒకసారి పర్వాలేదు. అమ్మా మన వీధి అమ్మాయి, మన పోతురాజు గారు అమ్మాయి రా తల్లి ఒకసారి రా. అమ్మా మన ఏలూరు గవర్నమెంట్ కాలేజ్ చదువుతుందండి, ఫ్రీ సీట్ కొట్టింది. ఆ పక్కన ఏర్పాటు చేయండి. ఇప్పుడు ఇప్పుడు భక్తులందరూ వచ్చి ఆ చివర ఇప్పుడు మన పెద్దలు ఉంటున్నారు కదా.
కొంచెం మెల్లిగా భక్తులు సమన్వయంతో ఖర్చు చేసుకోవాలి. అవి రెండు నిమిషాలమ్మా. అలాగే మన మార్కండేయ స్వామి గుడి ముందు ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. మన ఏమండి రామాలయం దగ్గర నుంచి రాజాగారి గారి వద్ద వరకు ఉన్న భక్తులు కూడా ప్రసాదం ఏర్పాటు.